Slowly and gently, by looking at your eyes, at your hands, open your eyes and welcome back with a smile. Yes, lovely souls, welcome back. Yes, Meena, lovely smile and so fresh you're feeling now. I can make out.
చాలా చాలా క్విక్గా అయిపోయింది అనిపించింది అమ్మా సెషన్.
అంత లైట్గా క్లియర్ అయినారు మీరు. Yes, you you are getting healed so nicely.
Yeah.
That's why this feeling beautiful. ముందర బ్లాకేజ్ ఉంటే ఎంత సేపు ఎంతసేపు కూర్చొని ఉండాలి అనిపిస్తుంది కదా ఇప్పుడు.
యా అమ్మా, క్విక్గా అయిపోయింది.
How did you feel today? You're stuck in.
గుడ్ అమ్మా. యా నో అమ్మా.
Yes, okay, now tell me.
Yeah అమ్మా, బాగా అనిపించింది అమ్మా ఇవాళ. బాడీ అంతా చాలా లైట్గా అండ్ ఆ ఎనర్జీస్ ఫీల్ అయ్యాను. Thank you అమ్మా.
Excellent. Peace of mind దొరికిందా? Calmness?
Yeah అమ్మా. యా అమ్మా.
Beautiful, beautiful. Very nice.
Thank you అమ్మా.
Divine blessings to you, dear, with lots and lots of love from me. Yes, Srimahi. Namaste. Welcome back.
నమస్తే అమ్మా.
I also see you how light you're feeling.
నాకు ఆహ్,
Beautiful. Tell me.
ఆ లైట్ ఆ బాడీ లైట్గా ఉంది. బట్ కలర్స్ కూడా బాగా కనిపిస్తున్నాయి. ఎక్కువ బ్రైట్ వచ్చింది సారీ. బ్రైట్ అండ్ ఎల్లో లాగా, అంటే కొంచెం గోల్డ్ కలర్ లాగా.
Okay. Very nice.
But ఇక్కడ నుంచి ఇది కొంచెం పెయిన్ అనిపిస్తుంది. ఆ, అదే అయి మెడ కూడా కొంచెం పెయిన్ వస్తుంది కొంచెం. ఇక్కడ వెనకాల సైడ్ ఇది లైన్ లైట్గా పెయిన్ అనిపిస్తుంది కూర్చుంటే. బట్ నాకు చేసిన తర్వాత కళ్ళు తెరిస్తే కొంచెం లైట్ అసలు బ్లర్గా అనిపిస్తుందమ్మా.
Okay.
చాలా సేపటి వరకు బ్లర్ అనిపిస్తుంది కళ్ళు.
That's okay. You can still wait. Okay, maybe another ten fifteen minutes you can wait.
okay.
It's a healing జరుగుతుంది కదా, దానివల్ల.
ఆ,
You can relax.
ఆ, సరే సరే.
That will be helpful.
అదే కొంచెం రిలాక్స్ అయిన తర్వాత సెట్ అవుతుంది అది, లేకపోతే బ్లర్ కనిపిస్తుంది అంతా.
Okay. Are you feeling relaxed and peaceful today?
రిలాక్స్గా ఉందమ్మా చాలా. ఫర్గివ్నెస్ చెప్పుకున్నాను కదా, అప్పుడు చాలా బ్రైట్గా వచ్చింది నాకు.
Oh,
ఎవరికైతే ఫర్గివ్నెస్ చెప్పుకున్నానో వాళ్ళు చాలా బ్రైట్గా ఉన్నారు. స్మైలింగ్ వచ్చింది వాళ్ళకి ఫేస్లో.
Excellent, excellent, excellent. That's how we clear the all the negative emotions.
Thank you.
Yes. Very nice.
Okay.
Just relax for some more time, dear. Okay, if you want, lie down. Okay. Divine blessings to you and lots and lots of love from me. Yes, Sriveni. Namaste. How are you? Welcome back.
Good అమ్మా. టూ డేస్ కొంచెం బిజీ బిజీగా ఉండమ్మా, అంటే ఇంటరాక్షన్ వేరే
Yeah. Busy. Your voice is breaking.
వాళ్ళతో ఎక్కువ అయినందుకు నాకు కొంచెం ఎనర్జీ డ్రైన్ లాగా అనిపించింది.
Okay.
యాక్చువల్గా నాకు కొంచెం ఎనర్జీ డ్రైన్ లాగా అనిపించింది అమ్మా టూ డేస్ నుండి, అంటే బయటికి వెళ్ళాను అనమాట.
Okay, okay. Okay. Have more water and dehydrate yourself.
But yeah
Uh, hydrate yourself.
yeah okay
Okay.
yeah thank you.
You can just lie down for some time.
Yeah ఎందుకు చాలా టైర్డ్ అనిపిస్తుంది అమ్మా, స్లీపీ స్లీపీగా ఉంది నాకు actually.
Half an hour at least minimum you lie down, you'll be fine. Have more water. After that, you can have some juice or tender coconut. You'll be fine.
Yeah okay okay
Don't speak now, just relax immediately. Okay. Divine blessings to you. Have a blessed day. I'll see you tomorrow.
okay thank you అమ్మా. Thank you అమ్మా.
Welcome. Yes, welcome.
Thank you.
Nothing will be fine. Yes, Saroja Garu, namaste.
నమస్ నమస్తే నమస్తే అమ్మా.
Lovely smile. Welcome back.
నమస్తే నమస్తే.
అండి.
ఇవాళ స్టార్టింగ్ నుండి కూడా ఎడమ కాలు మధ్యన అదే పెద్ద మేకుతో గుచ్చితే ఎట్లా ఉంటుంది అట్లా పెయిన్ వచ్చిందమ్మా. ఎడమ కాలు కింద.
ఓకే, పాదంలా.
కింద ఆ పాదంలో కింద కింద వైపు ఇప్పటికి కూడా అట్లే ఉంది నొప్పి.
ఓకే
కుడికాలు మొత్తము తిమ్మిరి వచ్చేసింది అసలు స్టార్టింగ్ నుండి.
ఓకే
మీ హోప్ కుడికాలు కింద కుడికాలు మొత్తం తిమ్మిరి వచ్చేసింది. అసలు ఇవాళ చాలా అంటే కంఫర్టబుల్ గా కాలు ఒకటే పెయిన్, ఎడమ కాలు అసలు కంఫర్టబుల్ గా కూర్చోలేదు. అయినా కానీ ఆ ఏనుగు ఐ వచ్చింది, ఆ జీరో వచ్చింది, వన్ వచ్చింది. మళ్ళా ఫిష్ ఫిష్ ఇట్లా మూతి తెరుచుకున్నట్టు కనపడ్డదమ్మా.
okay. You're totally getting connected to the divine. Beautiful.
అయితే ఇవాళ morning
Just చేసి చూడండి ఎలా చేంజ్ అవుతుంది మీ లైఫ్ అని. చెప్పండి.
మార్నింగ్ ఇవాళ మార్నింగ్ మెడిటేషన్ చేసుకున్నా చేసుకుంటున్నా చేసుకున్న తర్వాత కళ్ళు తెరిచిన తర్వాత ఇవి పావురాలు ఉంటాయి కదా, ఇక్కడ మా బాబు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా నేను. అయితే ఇక్కడ పావురాలు ఉంటాయి చాలా. అయితే ఒక నలభై యాభై పావురాలు ఇట్లా నా చుట్టూ పైన పైన పావురాలు త్రీ టైమ్స్ రౌండ్ చేసాయి పైన.
పిచింగ్ కదా అలా ఉందా?
త్రీ టైమ్స్ త్రీ టైమ్స్ ఇవ్వాలే. మేము వచ్చి వన్ వీక్ అవుతుంది కానీ వన్ వీక్ నుండి ఏం లేదు, ఇవ్వాలే త్రీ టైమ్స్ పావురాలు పైన ఇట్లా రౌండ్ చేసాయి three times.
ఓహో, okay, very nice, very Srinivas garu will help you for this now. Srinivas, over to you.
Good morning Saroja garu.
Good morning sir.
ఏదైనా ఉపద్రవం వచ్చినప్పుడు ఫస్ట్ కనిపెట్టే కుక్కలండి, పశుపక్షాదులే.
Sir.
అలాగే ఎవరైనా స్పిరిచువల్ జర్నీ ఉన్నారు వాళ్ళని ఫైండ్ చేసి కూడా ఇవే.
ఉమ్, sir.
మీ స్పిరిచువల్ ఏవికైనా అయిన విషయం మీకన్నా ముందు వాళ్ళకి తెలుస్తుంది. అందుకే మీ చుట్టూ తిరిగి.
Sir.
సో మనం ఏదో త్వరలో ఏదో మెరాకిల్ మీరు చూస్తారు, దానికే ఇండెక్స్ అండి, వేరే ఏం కాదు.
Sir. Sir, thank you sir, thank you, thank you sir.
happy feel అవ్వండి. Thank you, thank you Vijayalakshmi garu, thank you Chandra.
Yes, thank you Srinivas. Divine blessings to you Saroja garu. Namaste. Have a blessed day.
Thank you అమ్మా.
I will see you tomorrow.
Thank you, thank you.
Bye Mahi. Bye bye.